హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను curry masala అంటే గరం మసాలాని ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇది కూడా ఒకసారి చేసి ఉంచుకుంటే 1 ఇయర్ దాకా ఉంటుంది. కొంచెం వేసుకున్నా కూడా కర్రీ చాలా అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. మొదటగా స్టవ్ వెలిగించేసి ఒక మందంపాటి బాణలి పెట్టుకోండి. మాడకుండా గరం మసాలా బాగా రోస్ట్ అవుతుంది. మనము రోజు తిరగవాతకు వాడే పోపు దినుసులు ఉంటాయి కదా, వాటిలో కొన్ని వాడుకోవాలి, మరికొన్నిటిని ఎక్స్ట్రా వేసుకోవాలి గరం మసాలాకి. ఈరోజు నేను 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేశాను. ఆ తర్వాత షాజీరా, ఇది కూడా 2 స్పూన్లు వేసుకోవాలి. దీని బదులు జీలకర్ర కూడా వేసుకోవచ్చు, కానీ షాజీరా వేస్తేనే గరం మసాలాకి మరింత టేస్ట్ పెరుగుతుందన్నమాట. నెక్స్ట్ బాగా సిమ్ములో వేయించుకోవాలి. మంచి సువాసన వచ్చేదాకా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఏ విధమైన ఆయిల్ వేయకూడదు. ఆయిల్ వేస్తే ఆ టేస్ట్ మారిపోతుంది. ఇంకా బాగా రోస్ట్ అయిన తర్వాత వాటి రెండింటిని పక్కన ఉంచుకోవాలి. ఎందుకంటే ఇవి రెండు త్వరగా వేగుతాయి. అందుకని మొదట వీటి రెండింటిని వేసాను. ఆ తర్వాత 1 స్పూను యాలకులు, 1 స్పూను ఇది బిర్యానీ పువ్వు అంటారు కదా, అనాస పువ్వు అంటారు, దాన్ని వేసుకోవాలి. 1 స్పూను మిరియాలు. ఇవన్నీ కూడా కొంచెం లేట్ అవుతాయి వేగడానికి. ఆ తర్వాత లాంగ్గా ఉంటే, అంటే పొడుగ్గా ఉంటే ఒక చెక్క ముక్క వేసుకోవచ్చు, దాల్చిన చెక్క, లేకపోతే దాన్ని తుంచి వేస్తున్నాను అంతే. చిన్నగా ఇలా మీడియం సైజ్ ఉంటే 2 పీసెస్ వేయాలి. ఆ తర్వాత బిర్యానీ ఆకు, దీన్నే బేలీఫ్ అంటారు. ఇవి 2 ఆకులు బిగ్ సైజు వేసుకోవాలి. చిన్నవి ఉంటే 3 4 వేసుకోవచ్చు. నేను ఒక బిగ్ సైజు బేలీఫ్ వేసాను, 2 చిన్నవి వేసాను. ఇంకొక విషయం ఏమంటే ఈ బేలీఫ్ ఏ మొక్కకి కాస్తుందో మీకు తెలుసా? ఇది దాల్చిన చెక్క ఆకు అన్నమాట. మేము కేరళ వెళ్ళినప్పుడు చెప్పారు. ఆ తర్వాత 8 ఎండు మిరపకాయలు వేసుకోవాలి. దీనివల్ల మనము కర్రీలో కారం వేయకున్నా కూడా కొంచెం పాటి కారం అయితే వస్తుంది. కాస్త తక్కువగా కారం తినేవాళ్ళు ఈ మాత్రం కారం సరిపోతుంది. ఆ తర్వాత వాటిని కూడా బాగా డ్రై రోస్ట్ నిదానంగా వేయించుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఆ తర్వాత 1 స్పూను లవంగాలను కూడా వాటితో పాటు కలిపి వేయించవచ్చు. నేను మొదట మర్చిపోయాను చూపించడానికి, అందుకని సపరేట్గా వేయిస్తున్నాను.
జాజికాయ, సగం జాజికాయ ఈ సైజు తీసుకోండి. అయితే జాజికాయని వేయించకూడదు, జాజికాయని తురిమి తీసుకోవాలి. జాజికాయ వేస్తే గరం మసాలాకి వస్తుంది టేస్ట్, స్టార్ హోటల్ కర్రీస్ లాగా ఉంటాయండి. పర్ఫెక్ట్గా వేస్తారు స్టార్ హోటల్స్లో, అన్నీ కరెక్ట్ మోతాజులో వేస్తారు, కరెక్ట్ కొలతలు తీసుకొని కర్రీస్ చేస్తారు. అందుకనే మనకు అంత మంచి టేస్ట్ పర్ఫెక్ట్గా అనిపిస్తాయి. చూడండి, జాజికాయ ఇలా తురిమి తీసుకోవాలి. దాన్ని కూడా మనం వేయించిన దినుసుల్లోకి వేసేసి కలుపుకోవాలి. బాగా చల్లార్చుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకొని కాసేపు 5 మినిట్స్ అలాగే ఉంచేసామంటే చల్లారుతాయి. ఆ పైన మిక్సీలోకి వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తటి పొడి వచ్చేదాకా గ్రైండ్ చేసుకోవాలి. చాలా గుమగుమలాడే గరం మసాలా ఇంకా రెడీ అయిపోయింది. ఇది curry masala, అంటే ఆల్ టైప్స్ ఆఫ్ కర్రీస్లోకి వేసుకోవచ్చు. ముఖ్యంగా నార్త్ ఇండియన్స్ ప్రతిరోజు చేసే కర్రీలోకి వేస్తూ ఉంటారు. గ్రేవీ కర్రీస్లోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒక్క చిటికెడు వేసినా చాలు. అయితే బాగా ఆరిన తర్వాత ఇలా ఎయిర్ టైట్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ వేసి ఉంచుకోండి. బయటనే పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. మనకు ఎలాంటి గ్రేవీ కర్రీ కానీ, ఆ తర్వాత బిర్యానీలోకి, ఫ్రైడ్ రైస్లోకి, ఇలా చాలా వాటిల్లోకి ఈ మసాలా వేసుకొని చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అద్భుతమైన రెసిపీ అయితే తయారు చేస్తాము. ఈరోజు నేను చిన్న చాలా సింపుల్ ఆలు కర్రీని తయారు చేసి చూపిస్తాను. స్టవ్ వెలిగించేసి నేను కుక్కర్ పెట్టాను. అందులోకి ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు వేశాను. నేను కర్రీస్లోకి శనగపప్పు వాడుతూ ఉంటానండి, మా పిల్లలకి మాకు చాలా ఇష్టము. ఆ తర్వాత కొంచెం చిటికెడు గరం మసాలాని ఇందులో వేశాను. నేను తయారు చేసిన మసాలాని వేశాను. తగినంత కారపొడి వేశాను. కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఒక 4 టమాటోలను సన్నగా తరిగేసి ఇందులో వేసేసి మొదట ఫ్రై చేయండి. చాలా ఈజీ ఆలూ కర్రీ అన్నమాట. ఆ తర్వాత కొంచెం పసుపు వేసేసి మరి కొంచెం రోస్ట్ చేసుకోవాలి. ఈరోజు నేను ఆనియన్ లేకుండా కర్రీ చేస్తున్నాను. ముఖ్యంగా ఈ మనము ఇలా చేసుకున్న గరం మసాలా వాడి కూర చేస్తున్నప్పుడు ఆనియన్స్ కూడా అక్కర్లేదు. ఒక్కోసారి పండగలకి ఇలాంటి కూరలు చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఆనియన్, వెల్లుల్లి ఇవన్నీ వాడకుండా చేస్తూ ఉంటాము. ఆ తర్వాత ఇందులోకి టమాటోలు వేగిన తర్వాత హాఫ్ కప్పు పచ్చి బఠానీలను వేసాను. ఫ్రోజన్ అంటే ఫ్రిడ్జ్లో ఉంచుకున్నవి, అవి వేసేసి కొంచెం నీళ్లు వేసేసి మూత పెట్టేశాను. మీడియం ఫ్లేమ్లో కాసేపు ఉడికించండి. కొంచెం టమాటోలు మెత్తగా అవ్వాలి.
ఇలాంటి కర్రీస్ నేను వారంలో ఒక్కసారైనా చేస్తూ ఉంటానండి. ముఖ్యంగా ఈ రేషియోలో ఈ రెసిపీ అన్నమాట, ఆలు టొమాటో బఠానీల కర్రీ చాలా బాగుంటుంది. పూరీలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, ఏదైనా ఫ్రైడ్ రైస్ లాంటిది చేసుకున్నా కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. గ్రేవీ కర్రీ అన్నమాట. ఒక 4 ఆలుగడ్డల్ని ఉడికించేసి పొట్టు తీసేసి మ్యాష్ చేసేసి ఇందులో వేసేసాను. 4 టమాటోలు, 4 ఆలుగడ్డలు. ఆలు పెద్దగా ఉండాలి, టమాటోలు చిన్నగా ఉండాలి. ఆ తర్వాత ఈ ఆలు వేసేసిన తర్వాత మరి ఆలుకు సరిపోయినంత ఉప్పు వేసాను. మొదట టమాటోలకు సరిపోయేంత వేసాను, తర్వాత ఆలుకు సరిపోయేంత వేసేసి మరి కాసిని నీళ్లు వేసేసి మరి కలుపుకోవాలి. మనకు గ్రేవీ కర్రీ కదా, కాస్త లూజ్గా ఉంటేనే కర్రీ చాలా బాగుంటుంది, నంచుకొని తినడానికి చాలా సూపర్గా ఉంటుంది. ఈ కర్రీని మేము ఆల్ పర్పస్ టిఫిన్ కర్రీ అని పిలుస్తూ ఉంటాము. అన్ని టిఫిన్స్లోకి సూట్ అవుతుందన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసిన గరం మసాలా వేసి కర్రీ చేశాను. ఇలా ఏ కర్రీస్కైనా కూడా చాలా బాగుంటుంది. మొదట తిరగవాత వేసినప్పుడు కొంచెం గరం మసాలా వేశాను. ఆ తర్వాత కర్రీ అంతా అయిపోయాక మరి ఒక చిటికెడు మసాలాని పైన వేసేయండి, మరింత టేస్టీగా ఉంటుంది కర్రీ. మనము మూత తీస్తూనే అలా గుప్పుమని గుమగుమలాడే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. టేస్టీ టేస్టీగా నేను చేసిన గరం మసాలాతో కర్రీ అయితే చేసేసాను. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర అలా చల్లేసాను. ఇంకా కర్రీ రెడీ అండి. మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, గరం మసాలాని ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.